ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము శుక్రవార దినం. యేసుక్రీస్తు ప్రభు మనుషులందరి కోసమై వేధింపబడిన దినము, అవమానపరచబడినటువంటి దినము, హింసింపబడినటువంటి దినము, బాధను అనుభవించినటువంటి దినము, తన రక్తమును చిందించి సిలువ వేయబడి చనిపోయినటువంటి దినం. ఈ దినము ప్రతి మనిషికి స్వతంత్రత కలిగించే దినం, స్వతంత్రత కలిగినటువంటి దినం. ఎక్కడి నుంచి? మనిషి చేస్తున్న ప్రతి పాప శాపముల నుంచి విమోచింపబడేటువంటి దినం, విమోచన కలిగినటువంటి దినం. అందుకే ఈ శుక్రవార దినమున దేవుడు మనకు ప్రతిష్టమైన మార్గాన్ని మన ముందుంచిండు. ఆ మార్గంలో నడవాలో లేదో ఇది బలవంతంగా మన మీద మోపే కాడి కాదు. కనుక నీవు అనుసరిస్తావో లేదో అది నువ్వు నిర్ణయించుకోవలసినటువంటి, ఆలోచించగలిగేటువంటి సమయం ఇది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనం.
23:8 లూకా సువార్త. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, హేరోదు రాజు యూదులకు రాజు. ఆయన ఎన్నో దినముల నుండి లేక నెలల నుండి సంవత్సరం నుండి యేసుక్రీస్తు ప్రభువును చూడాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఎందుకంటే యూదులకు రాజు అని చెప్తా ఉన్నారు, యూదుల రాజుగా జన్మించిండని ప్రకటింపబడతా ఉన్నాయి. కనుక ఆ రాజైన యేసును ఒకసారి చూడాలి, లేక అనేక సూచక్రియలు జరిగిస్తూ ఉన్నాడు ఈయన. మరి యోహానని, నేను తలగొట్టించిన యోహానని కొన్నిసార్లు తలంచుకున్నటువంటి దినాలు ఉన్నాయి. సరే, ఏదేమైనప్పటికీ ఆయన చేసే సూచక్రియ తన కనులతో చూడాలని యేసు ప్రభువును చూడటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆ స్థలానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చిందంటే, పిలాతు తీర్పు తీర్చే సమయానికి యేసు ప్రభు గలిలయుడని తెలుసుకొని పిలాతు ఏం చేసిందంటే, హేరోదు రాజు యొక్క పరిధిలోనికి వచ్చే వ్యక్తి అని, రాజు యొక్క స్వాధీనంలో ఉన్న వ్యక్తి అని ఆయనను హేరోదు యొద్దకు పంపించిండు పిలాతు. పంపించినప్పుడు హేరోదు యొద్దకు యేసుక్రీస్తు ప్రభువుని తీసుకొని వెళ్ళినప్పుడు, ఖైదీగా తీసుకొని వెళ్ళినప్పుడు, తీర్పు పొందే వ్యక్తిగా తీసుకొని వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభువును చూడగానే హేరోదు మిక్కిలి సంతోషించనని రాయబడింది. మిక్కిలి సంతోషించండు. యేసును చూసేటువంటి యోగ్యత నాకు కలిగింది అనుకున్నాడు. మిక్కిలి సంతోషించండు. చూడాలనుకున్నా చూసినని ఆనందించండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక విషయాన్ని గ్రహించాలి. ఆ సంతోషము ఎంతో సమయం లేదు, ఎంతో సమయం పట్టలేదు ఆ సంతోషాన్ని వీడిపోవటానికి. కనుక ఇప్పుడు యేసయ్య ఏదైనా సూచక్రియ చూడాలని ఆయనను మాట్లాడినప్పుడు ఆయన మౌనంగా ఉన్నాడు. ఒక్క మాట కూడా సమాధానం చెప్పలేదు. ఆయనకు ఒక మాటకు కూడా సమాధానం ఇవ్వలేదు, మౌనంగా ఉన్నాడు.
ఇక కొద్ది సమయం దాకా చూసి హేరోదు ఏం చేసిండంటే, హేరోదు రాజు ఆయనను తన సైనికులతో కలిసి, కింది వచనాలు మీరు చదువుకుంటారండి, సైనికులతో కలిసి ఆయన్ని అపహాసించి మరలా పిలాతు యొద్దకు పంపించాడు. క్రీస్తును చూడగానే సంతోషించండు. ఆ సంతోషం ఎంతో సమయం లేదు. తిరిగి ఎవరైతే క్రీస్తును చూసి సంతోషించి మిక్కిలి సంతోషించిండో, ఎవరైతే యేసును చూడగానే ఆనందించిండో, ఆయన ద్వారా జరిగే సూచక్రియ చూడాలనుకున్నాడో, ఆయన మౌనంగా ఉన్నందువల్ల. ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఆయన సూచక్రియలు చేయటానికి అక్కడికి పోలేదు, గొప్ప కార్యాలు జరిగించడానికి పోలేదు, రోగులను స్వస్థపరచడానికి వెళ్ళలేదు. యేసు ప్రభు అక్కడికి పిలాతు పంపించింది, ఇదిగో ఈయన నేరస్తుడు అంటాడు, ఆయనలో నాకు ఏ నేరము కనపడలేదు, కనుక మరి మీ ప్రదేశపు వాడని మీ యొద్దకు పంపించిన కనుక మీరేమి తీర్పు తీరుస్తారో, ఈయన నేరస్తుడని తీరుస్తాడా లేకపోతే ఈయన నేరస్తుడు కాదని తీరుస్తాడా అని తీర్పు తీర్చమని ఆ యొక్క ఖైదీగా పిలాతు పంపించిండు. అందుకే క్రీస్తు ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు యేసు ప్రభు కాలంలో ఆ విధంగా ఎందుకు ఆయన మౌనంగా ఉన్నాడు? అది సూచక్రియలు, స్వస్థత కార్యాలు, అద్భుతాలు చేసే సమయం కాదు అది. ఎందుకంటే ఒక ఖైదీగా తీర్పు పొందడానికి అక్కడికి ప్రవేశపెట్టబడ్డాడు క్రీస్తు. అందుకే మౌనంగా ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద సంచరిస్తున్నప్పుడు ఒకవేళ హేరోదు రాజు పిలిపించుంటే ఆయనకి ఇష్టమైతే సూచక్రియను జరిగించేవాడు, చూపించేవాడు. కానీ సమయం అది కాదు. అనేకుల పాపమును పరిహరించుటకై ఆ యొక్క శిలువ మీద పరిహారము కావటం కోసము ఆయన నిలిచి ఉన్నాడు కనుక ఆయన మౌనంగా ఉన్నాడు. ఆ శిలువ మీద మరణించాలి కనుక మౌనంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనకు న్యాయం దొరక్కపోవచ్చు. క్రీస్తు వలె మనకును శ్రమ, శోధన మనకు రావచ్చు, హింస, మరణం రావచ్చు. మనల్ని చూసి సంతోషించిన వారే, మనల్ని చూసి ఆనందించిన వారే ఒకవేళ మనకు శత్రువులు కావచ్చు. అధికారాన్ని బట్టో, అనధికారాన్ని బట్టో, లేకపోతే తన యొక్క జీవితంలో తన నీతిని విడిచిపెట్టిన దాన్ని బట్టు మనకు శత్రువు కావచ్చు.
మనల్ని అపహాస్యం చేయవచ్చు, మనం నిందించవచ్చు, అవమానపరచవచ్చు. క్రీస్తు వలె భరించటందుకు మౌనంగా ఉండి నిన్ను నువ్వు సిద్ధపరచుకున్నప్పుడు నీ దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు సంతోషిస్తాడు. మిక్కిలి సంతోషించిన హేరోదుని అపహాసించి పిలాతు దగ్గర పంపించాడు. కనుక నిన్ను చూసి ఆనందించిన వారు, నీ గురించి గొప్పగా చెప్పుకున్నవారు నిన్ను అనేకుల మధ్యలో అవమానించవచ్చు. తన సైనికులతో కలిసి అని రాయబడ్డది. కనుక తనతో ఉన్నవారితో, తన వారి మధ్యలో నిన్ను అపహసించి దూషించి అవమానపరచవచ్చు. మనము ఆ విషయంలో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు ఏ నేరము చేయలేదు కనుక ఆయన దాని గురించి చింతపడలేదు. మనుషుల పాపం కోసమై శిలువపై మరణించడానికి ఆయన నిర్ణయించుకున్నాడు అంతే. అందుకే ఆయన మౌనంగా ఉన్నాడు. కనుక హేరోదు వలె చాలామంది యేసు ప్రభును చూచి, యేసు ప్రభు చేసిన కార్యాలు పొంది, స్వస్థత పొంది, విడుదల పొంది, ఆరోగ్యం పొంది, ఆశీర్వదింపబడి వర్ధిల్లి ఒక స్థితికి వచ్చిన తర్వాత వారు క్రీస్తును విడిచిపెట్టి ఆయననే అపహాసించే స్థితికి దిగజారిపోతా ఉన్నారు ఈ దినాల్లో. క్రీస్తును నమ్మిన వారు ఈనాడు ఆయనకు విరోధంగా మాట్లాడుతూ ఉన్నారు, క్రీస్తును విడిచిపెట్టి. అందుకే ఆ యొక్క గుంపులోనికి మనం ప్రవేశించొద్దని దేవుని యొక్క ఉద్దేశమైనది. చూడండి, లూకా సువార్త 13వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. లూకా 13:17. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన ఎదిరించిన వారందరూ సిగ్గుపడిరి. అయితే జనసమూహమంతయు ఆయన చేసిన ఘనకార్యములన్నిటి చూచి సంతోషించెను. కనుక అక్కడ ఒక సందర్భాన్ని బట్టి, దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి ప్రజలందరూ కూడా సంతోషించారు. ఆయన చుట్టూ ఉన్న జనులు ఆనందించారు. అయితే అక్కడ కొంతమంది ప్రజలు ఉన్నారు, హేరోదు వలె కొంతమంది ప్రజలు ఉన్నారు. ఆయన చెప్పిన మాటలు విని ఆయనను ఎదిరించిన వారందరూ సిగ్గుపడిరి. ఎందుకంటే యేసు ప్రభు చేసిన కార్యములను, గొప్ప కార్యాలను బట్టి వారు సిగ్గుపడ్డారు. కానీ ఆ కార్యములను చూచి, యేసుక్రీస్తు ప్రభువును చూచి, ఆయన చేసిన కార్యములను చూచి అక్కడున్న జనసమూహములు చాలామంది కూడా సంతోషించారు ఆ కార్యాలను బట్టి. కనుక ఈ భూమి మీద క్రీస్తును ద్వేషించేవారు ఉన్నారు, క్రీస్తును ప్రేమించేవారు ఉన్నారు, క్రీస్తు మాట వినని వారు ఉన్నారు, క్రీస్తు మాట వినేవారు ఉన్నారు.
రెండు సమూహంలో వారు ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని మనము జాగ్రత్తగా కాపాడుకుంటూ మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవాలి. మనము కూడా గుంపులో ప్రవేశించి క్రీస్తుకు విరోధులం కావద్దు. చాలామంది అన్యజనులు ప్రభు దగ్గరకు వస్తూ ఉన్నారు, వారు మేలు పొంది సంతోషిస్తూ ఉన్నారు. ఒక కష్టకాలం వచ్చినప్పుడు తన బంధువులు బట్టి, రక్త సంబంధులు బట్టి, ఏదో చెప్పిందని బట్టి, ప్రాణభయం వచ్చినప్పుడు, లేకపోతే వారికి ఏదో మరి యేసు ప్రభు నమ్ముకున్నందుకు ఏదో వారు పొందాలని ఆశపడ్డారు, పొందలేకపోవటం వల్ల, ఉద్యోగము, లేకపోతే గొప్ప ఆస్తి ఐశ్వర్యము, వెండి బంగారములు, ఇంకేదో ఇంకేదో ఎనీహో మరి ఏదో కలిసి రావాలని ఆశపడ్డారు. అవి రాకపోయేవారికి ఆయన వదిలిపెట్టేసి ఆయనకు విరోధంగా మాట్లాడేవారు ఈనాడు భూమి మీద ఉన్నారు. ఆ సమూహంలోనికి మనం ప్రవేశించకూడదు. మనము క్రీస్తు కొరకు ఎదురు చూడాలి, క్రీస్తు మాట కోసం ఎదురు చూడాలి, క్రీస్తును ఘనపరిచే గుంపులో మనం ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 56వ వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినమును చూతునని మిగుల ఆనందించెను, అది చూసి సంతోషించెను. అందుకు యూదులు, నీకింకను 50 సంవత్సరములైన లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. కాబట్టి వారు ఆయన మీద రాళ్ళు రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి కానీ యేసు దాగి దేవాలయం నుండి బయటికి వెళ్ళిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము నా దినము చూడాలని ఆశపడ్డాడు. నా దినము చూసి ఇక అంటాడు, మీ తండ్రి అయిన అబ్రహాము, నా తండ్రి అయిన అబ్రహాము అనలే, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగిలి ఆనందించాను. అంటే నా దినము చూడాలని ఆనందించాడు, ఆనందించి అది చూచి సంతోషించాను అన్నాడు. అప్పుడు యూదులు అన్నారు, నీకు 50 సంవత్సరాలే కదా, మరి నువ్వు యేసు ప్రభును నిన్ను ఏ అబ్రహాము చూసిండా, మా తండ్రి అయిన అబ్రహాము నిన్ను చూసిండా అంటే, అవును, అబ్రహాము పుట్టక మునిపే నేనున్నాను అన్నాడు. ఈ మాట ఎందుకు తెలుసా? సృష్టికర్త అయిన దేవుడు యేసు నిజమైన దేవుడు. నేను ఉన్నవాడునని మోషేతో చెప్పిన యెహోవా ఇక్కడ అంటాడు, నేను అబ్రహాము పుట్టక మునిపే నేనున్నా. ప్రియమైన దేవుడు బిడ్డలారా, అబ్రహాము తర్వాత కదా మోషేతో దేవుడు మాట్లాడింది. అబ్రహాము పుట్టక మునిపే నేనున్నా కనుక నన్ను చూసి ఆయన సంతోషించండు. ఎప్పుడు?
ఆదికాండం 18వ అధ్యాయంలో చూస్తే ఆయన ఎండవేళలో ఆ గుడారం ఎదుట కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడెను. అదే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాడు. మరలా తేరి చూచే వరకు ముగ్గురు మనుషులు ఆయన ఎదుటికొచ్చి నిలబడ్డారు. కనుక ఆ యెహోవాను చూసిండు అంటే ఆ యెహోవా ఎవరో తెలుసా? నా దినము చూస్తానని సంతోషించాను, నా దినము చూసి సంతోషించాను. కనుక నన్ను చూసి సంతోషించాడు. ఇంకా నీకు 50 సంవత్సరాలు లేవు కదా అంటే, ఇదిగో నేను అబ్రాహాము పుట్టక మునిపే ఉన్నా. ఎవరు మరి ఆయన? యెహోవా. మరి కుమారుడైన దేవుడు అంటా ఉన్నారు. యేసుక్రీస్తు దేవుడు కాదని ఒక పాస్టర్ ప్రకటిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడు కాదు, యెహోవా దేవుడు అంటా ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభు స్వయంగా చెప్తాడు, అబ్రహాము పుట్టక మునిపే నేనున్నా, నన్ను చూసి సంతోషించాడు. కనుక ప్రేమ దేవులారా, అబ్రహాము యెహోవాను చూసిండు. యెహోవా యేసుక్రీస్తు ప్రభు. ఆయన మనుష్యుల యొక్క పాపములను విమోచించడానికి మానవుడిగా వచ్చినటువంటి యెహోవా. ఆయన ఈ లోకానికి మానవుడిగా వచ్చినప్పుడు యేసు అనగా రక్షకుడు. రక్షకుడు ఎవరు? దేవుడే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించే, యేసే నిజమైన దేవుడు. అబ్రహాం పుట్టక మునిపే, ఈ లోకం పుట్టక మునిపే ఆయన ఉన్నాడు. ఆయన పేరు యేసు కాదు, యెహోవా. మానవుడికి వచ్చినప్పుడు ఆయన యేసుగా ఈ లోకానికి వచ్చిండు, రక్షకుడిగా వచ్చిండు. మనుషుల్ని రక్షించడానికి ఆ పేరును ధరించుకొని వచ్చిండు. యెహోవా అంటే ఒప్పుకోరు. నేను యెహోవానని ఆయన చెబితే ఒప్పుకోరు. అందుకే సందర్భము సమయం వచ్చినప్పుడు నేను ఆయనను నన్ను చూసి సంతోషిండు అబ్రహాం. కనుక ప్రేమ దేవులారా, యేసు క్రీస్తు ప్రభువే నిజమైన దేవుడు. ఆయనందు విశ్వాసం ఉంచండి, ఆయన మార్గములో నడవండి, ఆయన నమ్మండి, ఆయన యొక్క నామంలో మీ జీవితాలను పరిశుద్ధపరచుకోండి. చూడండి, 1 పేతురు పత్రిక 4వ అధ్యాయము 34, 13 వచనం, 4:13. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమల్లో మీరు పాలువారైనంతగా సంతోషించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తం. ఒక దినమున్నది, క్రీస్తు అందుకే అంటాడు, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు, అంటే ఆయన యొక్క మహిమ బయలుపరచబడే దినం ఒకటి ఉన్నది. కనుక ఆ మహిమలో నువ్వు నివసించాలి, ఆ మహిమలో నువ్వు ఉండాలి, ఆ మహిమలో నువ్వు చేర్చబడి మహిమ శరీరుగా మార్చబడి ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశించాలి. కనుక ఆ దినమున నీవు సంతోషిస్తావు. మహా ఆనందమని క్రీస్తుని శ్రమల్లో పాలివారానంతగా సంతోషించండి. క్రీస్తు శ్రమల్లో పాలివారం కావాలి. యేసు ప్రభు నీతిమంతుడే ఏ విధంగా శ్రమలు అనుభవించాడో మనము కూడా శ్రమలు అనుభవించినప్పుడు ఆ శ్రమల్లో పాలివారమై మహా ఆనందముతో ఆయన యొక్క మహిమలో మనము సంతోషించే దినం ఒకటి ఉన్నదని నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన మహిమ బయలుపరచబడే దినం ఒకటి వస్తుంది. ఆ దినమున ఆయన మహిమలో మనము కూడా సంతోషిస్తాం, మహా ఆనందముతో ఆనందిస్తాం, గంతులు వేస్తాం. కనుక ఆ కృపను మనం పొందడం కోసమై ఈరోజు తప్పకుండా నీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసుకో. ఆయన ప్రభు సన్నిధిలో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి నిన్ను సిద్ధపడు. నీవు సంతోషించాలి అంటే క్రీస్తు ద్వారానే సంతోషిస్తావు. చూడండి, మత్తయి సువార్త 8వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 8వ అధ్యాయం 34 వచనం. ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొని వచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములు విడిచిపొమ్మని ఆయన్ని వేడుకొనిరి. ఎందుకు? అక్కడ ఒక దయ్యములు పట్టినటువంటి వ్యక్తి స్వస్థత పొందాడు. ఆ యొక్క సమాధుల్లో ఉండి తన రాళ్లతో గాయపరుచుకుంటాడని యేసు గ్రహించి ఆయన జ్ఞాపకం చేసుకుని అతని దగ్గరకు వచ్చి అతను స్వస్థపరిస్తే, ఆ స్వస్థత మరి ఆ పొందినప్పుడు యేసు ప్రభుని స్వస్థపరిచినప్పుడు అక్కడ చూసిన కొంతమంది పోయి గ్రామంలో చెప్తే ఆ గ్రామస్తులందరూ వచ్చారు, యేసయ్యను చూశారు, ఆయన ఎదుర్కొంటందుకు వచ్చారు. వచ్చి మా ప్రాంతాలు విడిచిపో వెళ్ళిపోము. ఎందుకన్నారు? యేసు క్రీస్తు ప్రభుని ఎందుకు మహింపరచలేకపోయారు? యేసు ప్రభుని ఎందుకు నమ్మలేకపోయారు? యేసు ప్రభుని ఎందుకు విశ్వసించలేకపోయారు? యేసు క్రీస్తు మాటలు ఎందుకు అంగీకరించలేకపోయారంటే వారి యొక్క పందుల మందలను కూడా చచ్చిపోయినాయి సముద్రంలో పడి. 2000 దయ్యములు పందుల్లోనికి ప్రవేశించినట్లుగా ఆజ్ఞాపించమంటే వెళ్ళమంటే ఆ పందులు సముద్రంలో పడి చచ్చిపోయినాయి.
ఒకవేళ యేసయ్య మా గ్రామంలోకి వస్తే ఇలాంటి వారు ఎంతమంది స్వస్థత పొందుతారో, ఇంకెంత నష్టమైంది అనుకున్నారు, భయపడరు. అందుకే మా ప్రాంతం నుంచి వెళ్ళిపోండి, ఇప్పటికే నష్టపోయినాం. ఒక మనిషి నష్టపోతాడు, నాశనం అయిపోతాడంటే దానికోసం ఆశపడలేదు. ఇవాళ కాకపోతే ఆస్తి ఇంకొక రోజు వస్తుంది. కానీ ఒక మనిషి స్వస్థత పొందిండని, యేసు ప్రభు బాగు చేసిండని సంతోషించవలసిన వాళ్ళు, ఆనందించాల్సిన వాళ్ళు, వారి గ్రామంలో చేర్చుకోవాల్సిన వాళ్ళు, ఆయన శక్తిగల దేవుడని అంగీకరించి ఆయన నమ్మవలసిన వారు ఆయన మా ప్రాంతం నుంచి వెళ్ళిపోండి అని పంపించారు. హేరోదు వలె వారు అపహాస్యం చేసినట్లే ఆయన అంగీకరించవలసిన వారు ఆయన్ని వెళ్ళిపోమన్నారంటే అపహాసించినట్లే. వారి గ్రామంలో ఉన్న వ్యక్తి, ఇలాంటి గొప్ప భయంకరమైన వ్యక్తి, గొలుసులతో కట్టేసిన తెంపుకొని వెళ్ళిపోయేటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి స్వస్థత పొందితే సంతోషించి తమ గ్రామంలో ఆయన్ని చేర్చుకోవాల్సిన వాళ్ళు వెళ్ళిపోమన్నారంటే అపహాసించినట్లు కాదా? అలాంటి గుంపులో మనం ఉండొద్దు, అలాంటి స్థితికి మనం దిగజారిపోవద్దు. క్రీస్తును నమ్మి ఎన్నో మేలు పొందిన తర్వాత మళ్ళీ తిరిగి క్రీస్తుకు విరోధి అవుతున్నావా? క్రీస్తు యొక్క సత్యమునకు విరోధంగా మార్చబడుతున్నావా? నీవు దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నావా? ఆలోచించు. చూడండి, మత్తయి సువార్త 28 అధ్యాయము 55 వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. 28, సారీ, చూడండి, లూకా సువార్త 5వ అధ్యాయము 5:12. లూకా సువార్త 5వ అధ్యాయం 12 వచనం. ఆయన ఒక పట్టణంలో ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠరోగముతో నిండిన ఒక మనుషుడుండెను. వాడు యేసును చూసి సాగిలపడి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయన వేడుకొనెను. అప్పుడు ఆయన చెయ్యి చాపి వారిని ముట్టి, నాకు ఇష్టమే, నీ శుద్ధుడకమని చెప్పగానే కుష్ఠరోగం వారిని విడిచెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక కుష్ఠరోగముతో ఉన్న వ్యక్తి యేసు ప్రభువును చూచి సాగిలపడి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయమని యేసుక్రీస్తు ప్రభువుని అడిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనం ఆలోచించాలి.
యేసు ప్రభు యొక్క ఆయన నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పగానే కుష్ఠరోగం ఆయన్ని విడిచిపోయింది. ఈరోజు మన జీవితంలో మనం ఏం కలిగి ఉన్నాం, ఏమి కలిగి ఉన్నాం ఒకసారి మళ్ళీ మనం పరీక్షించుకోవాలి. స్వస్థత పొందడానికి, పాప క్షమాపణ పొందడానికి, క్రీస్తు ప్రభువును అనుసరించడానికి, నీవు నీ జీవితంలో నీ పాపం నుంచి నువ్వు శుద్ధి పొందడానికి నీకు ఇష్టమైతే ఆయనకు కూడా ఇష్టమే. నీకు స్వస్థత నీకు ఇష్టమైతే ఆయన కూడా స్వస్థపరచడం ఇష్టమే. నీవు ఆశీర్వదింపబడటం నీకు ఇష్టమైతే ఆయన కూడా ఇష్టమే. నువ్వు వర్ధిల్లుట నీకు ఇష్టమైతే ఆయన కూడా ఇష్టమే నిన్ను వర్ధిల్ల చేయడానికి. ఒక్కసారి నీ జీవితాన్ని పరీక్షించుకో. ఆయన యొద్దకు వచ్చి, అయ్యా నీ సహాయమును దయచేయమని నువ్వు అడిగితే తప్పకుండా దేవుడు తన కార్యమును జరిగిస్తాడు. చూడండి, మత్తయి సువార్త 28:5 వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. దూత స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుతున్నారని నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని దూతలు చెప్తా ఉన్నారు, మీరు సిలువ వేయబడిన యేసుని వెతుకుతున్నారు, కానీ ఇక్కడ లేడు, ఆయన లేచిండు. ఆయన లేచి ఉన్నాడు కనుకనే ఆయన ఉన్నవాడు, ఆయన బ్రతికున్నవాడు. నీ రోగమును స్వస్థపరుస్తాడు, నీ పాపమును తీసివేస్తాడు, నీకు విమోచన కలిగిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, నీ జీవితంలో గొప్ప కార్యము జరిగిస్తాడు. కనుక నీవు ఆయనను చూచి సంతోషించే స్థితి నీకు ఉండాలి. ఆ సంతోషాన్ని కడవరకు కొనసాగించుకోవాలి. క్రీస్తుతోనే జీవిస్తూ నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని కొనసాగాలి. నీ జీవితంలో నువ్వు గొప్పవాడివైనా కాకపోయినా, నీ జీవితంలో ఏది ఉన్నా లేకపోయినా, నీ జీవితంలో నువ్వు ఏది పొందినా పొందకపోయినా, ఆయన యొక్క మహిమ బయలుపరచబడ్డప్పుడు ఆయన మహిమలో ఆనందముతో, మహానందముతో ఆయన రాజ్యములో నేను ఉంటా అని నిరీక్షణ కలిగిన వాడవై సంతోషంగా క్రీస్తును వెంబడించాలి. కానీ హేరోదు వలె అపహసించటం, సైనికుల వలె అపహసించటం, యూదుల వలె అపహసించటం, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు అపహసించటం, ఆ గుంపులోనికి మనం వెళ్ళొద్దు. కనుక అన్యజనుల నుంచి క్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన మేలు పొంది మరలా క్రీస్తును విడిచిపెట్టారా? దయచేసి ప్రభు దగ్గర రండి, ప్రభువుని అంగీకరించండి. ఆయన యొక్క రాజ్యంలోనికి చేరడం కోసము మీ జీవితాలు మార్చుకోండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలు వారి హృదయంలో నిలిచుంటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఆమేన్.